హాయ్ అండి, welcome to Jyothi kitchen. ఇవాటి వీడియోలో టేస్టీగా మనం చింతపండు రైస్ ఎలా చేసుకోవాలి అనేది వీడియోలో చూద్దామండి. స్టవ్ ఆన్ చేశాక కడాయి హీట్ అయిపోయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఎల్లిపాయలు వేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు కూడా యాడ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు అలాగే నేను వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు యాడ్ చేసుకుంటున్నానండి. వన్ టేబుల్ స్పూన్ మినపప్పు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ నేను మిరియాలు ఉంటాయి కదండి, కచ్చపచ్చగా దంచి ఈ విధంగా వేసుకుంటున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది స్పైసీగా. మీరు ఈ టైంలో మిరపకాయలు కరివేపాకు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు ఎండుమిరపకాయల పీసెస్ కింద కట్ చేసి ఈ విధంగా మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాను ఇప్పుడు. అలాగే చింతపండు రసం తీసి చింతపండు రసం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. అలాగే ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి, ఉడకనివ్వాలి. ఆయిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ ముందే ఉడికించుకున్న రైస్ ఉంటుంది కదండి, అది ఇప్పుడు అందులో వేసేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. రెండింటిని కలిపిన తర్వాత మనము కొత్తిమీర లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా మన చింతపండు రైస్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో వేసుకుందాము. మనం ప్రతి ఫెస్టివల్కి చాలా ఇష్టంగా మనము నైవేద్యంగా పెడతాము. చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.